మన ముచ్చట్లలోకి స్వాగతం. ప్రతి క్షణం వింటూ చూస్తూనే ఉండండి మన ముచ్చట్లు.
జాకీర్.
జరు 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 ఇటు రైట్ రైట్.
ఐక్యత! మా యూరియా లోడింగ్ మాకే, మా యూరియా లోడింగ్ లో మాకే. మేము కూడా స్థానికులమే, మేము కూడా మేము కూడా మేము కూడా యూరియా లోడింగ్ మాకు వెంటనే, యూరియా లోడింగ్ మాకు వెంటనే, యూరియా లోడింగ్ వెంటనే. లారీ యజమానుల ఐక్యత, లారీ యజమానుల ఐక్యత. నేను అనగా వరంగల్ జిల్లా లారీ యజమాని లారీ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిని, తెలంగాణ రాష్ట్ర కోశాధికారిని వేముల భూపాల్. ఈరోజు ఏదైతే ఫర్టిలైజర్ అసోసియేషన్లో జరుగుతున్న గొడవలకి, అసలు ఫర్టిలైజర్ అసోసియేషన్ పునాదిగా కిరాయిలు పెంచడానికి మూల కారణం అమరణ నిరాహార దీక్ష చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటిసారిగా లారీ యజమానుల గురించి నేను అమరణ నిరాహార దీక్ష చేసి పెద్ద ఎత్తున కిరాయిలు పెంచి ఇలా వందలాది కుటుంబాలు బతకడానికి మేమందరం కూడా ఏకతాటిపై ఉండి ఆ రోజు కష్టపడ్డందుకే ఈరోజు ఈ గొడవలు, ఈ కిరాయిలు పెంచినందుకు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇదే మా పాత యార్డ్, ఇది ఏనుమల మార్కెట్ దగ్గర. ఫస్ట్ స్టార్టింగ్లో ఇందులో ఫెరోజ్ అలీ అనే వ్యక్తి ప్రెసిడెంట్గా ఉండి అప్పుడు కూడా సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షలు సంఘ సంఘంలో ఉన్న డబ్బులు వాడుకుంటే అప్పుడు అప్పుడున్న నాయకులు ఇదే కొండమురళి గారు వారి ఆదేశాల మేరకు చెక్కులు ఇచ్చి ఇప్పటివరకు కూడా చెప్పు చెక్కులు పాస్ కాకుండా అనంతరం ఇక్కడి నుంచి అసోసియేషన్ పోయి ఓరుగల్ అసోసియేషన్ అని గొర్రెకుంటలో ఒకటి ఫామ్ చేసి వాళ్ళు ఇప్పుడు కూడా ఒక పెద్ద ఎత్తున ముప్పై లక్షల పైగా వాడుకొని వాళ్ళే ముందుగా స్థానికున్న స్థానికంగా ఉన్నటువంటి నాయకుడు గోపాల్ నారాయణరాజు గారిని ఎండి ఫెరోజ్ అలీ అజ్మత్ అనే వ్యక్తి పోయి కలిసి స్థానిక ఉన్నటువంటి కాంట్రాక్టర్లనే కానీ ఇక్కడ ఉన్నటువంటి లారీ యజమానులనే కానీ పిలిపించి గోరేమియా, నారాయణ, శ్రీకాంత్ అనే వ్యక్తుల వాళ్ళందరూ, నేను కూడా అందులో లోకల్లో సభ్యులనే, మమ్మల్ని అందరినీ కూడా పిలిపించి వీళ్ళ లారీలకు సీరియల్ వేయండి, లెక్కలు ఏమైనా ఉంటే చూసుకోండి, చూసుకొని లెక్కల్ని తేల్చుకోండి. అనంతరం ఆయన పిలిపించి అందరినీ గోపాడి లెక్కలు తేల్చిన అనంతరం డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వని డబ్బులు ఇస్తేనే సీరియల్ ఇవ్వాలని చెప్పేసి లారీ యజమానులందరిపై కూడా అప్పుడు మినిట్స్ బుక్లో రాసి వాళ్ళ లారీలు పక్కకు పెట్టడం జరిగింది. కొంతమంది లారీ యజమానులు ఎనిమిది నుంచి పది మంది నలభై వేల నుంచి లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళందరూ కూడా డబ్బులు ఇచ్చి యథావిధిగా వాళ్ళ లారీల్ని సీరియల్ విధానంలో పెట్టి జీవనోపాధి కొనసాగిస్తున్నారు. కేవలం వీళ్ళ సొంత సలాభాల గురించే ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి ఈరోజు ఏదైతే వాయిస్ రికార్డు బయటికి వెళ్ళిందో కాంగ్రెస్ నాయకులది, నవీన్ రాజన్న గారిది ఆ వాయిస్ రికార్డు గతంలో ఐదు నెలల కింద నాలుగు నుంచి ఐదు నెలల రంజాన్ మాసంలో అప్పుడు లారీ యజమానులని, కాంట్రాక్టర్లని ఇదే విధంగా ఇబ్బంది పెడుతూ రైతులకి పోయి వెళ్ళవలసిన యూరియాని ఆపుకుంటూ దౌర్జన్యాల పాల్పడితే అప్పుడు ఆయన మాట్లాడడం జరిగింది. అనంతరం ఈయన పైసలు తేలడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటివరకు మళ్ళీ లేదు. మళ్ళా రాజకీయ నాయకులు వీళ్ళని ఇన్వాల్వ్ చేసుకుంటూ వర్గ పోరులు తీసుకొచ్చుకుంటూ మాకేం తెలియదు అని చెప్పేసి వీళ్ళు చేయడం సరైనది కాదు. దీన్ని మేము ఖండిస్తున్నాము. ఇక్కడ మా వరంగల్ జిల్లా లారీ అసోసియేషన్కి కానీ స్థానిక లారీ యజమానులకి కానీ నవీన్ రాజన్న గారికి ఎలాంటి సంబంధం లేకుండా మాకు అనుబంధంగా కొండ అండదండలు వండుకుంటూ మాకు ఏ సమస్య వచ్చినా ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఆపదగా ఉన్నది మొత్తం తూర్పు లారీ యజమానులే. వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఎప్పుడు కూడా ఆదుకుంటూ ఈ మా మా యొక్క జీవ జీవితాన్ని కొనసాగిస్తున్నాము ఈ యొక్క రవాణా రంగం ద్వారా. కావున మేము కూడా ఇప్పటికి సుమారు రెండు వందల యాభై లారీలు మా యొక్క సంఘం నుంచి ఉంటాయి. మేము కూడా స్థానికులమే. అప్పుడు ఆ రోజున ఆయన చెప్పబట్టే, నవీన్ రాజు గారు చెప్పబట్టే మాకు లోడింగ్ కావాలంటే దాని మీద ఉన్నటువంటి లారీ యజమానులని బ్రతకనియండి, మీ మీకు ఆపద వచ్చినప్పుడు మేము మిమ్మల్ని చూసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. మాకు ఇప్పుడు గత మూడు నెలల నుంచి లారీలు ఎక్కడెక్కడ నిలిచిపోయి గడ్డి మొలవడం జరుగుతుంది, సెల్ఫ్లు కూడా లేవట్లేదు. కావున ఇప్పుడు మాకు యూరియా లోడింగ్ ఇచ్చి స్థానిక కలెక్టర్ గారు కూడా ఈరోజు మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా లారీ యజమానులకు కూడా ఉపాధి ఉపాధి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఆయన తేలిన ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షలు అప్పుడే తక్షణమే నవీన్ రాజు గారి ఆధ్వర్యంలోనే ఫెరోజ్ అనే వ్యక్తి నేను ఇరవై ఆరు లక్షల రూపాయలు ఇస్తానా, నన్ను ప్రెసిడెంట్ చేయని వేడుకోవడం జరిగింది. అది కేవలం కార్మికుల డబ్బులు, లారీ యజమానుల డబ్బులు, ఆ డబ్బులకి కేవలం లారీ యజమానులకే చెందాలి, నాకు అవసరం లేదని ఆ రోజు కోపడి పంపించడం జరిగింది. అనంతరం ప్రజాప్రతినిధులకి రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి కానీ, ఎమ్మెల్సీ బసవరాజ్ సారన్న గారికి కానీ, ఇంకెవరికైనా కానీ నాయకులకి వీళ్ళు చేసే అరాచకాలు తెలియదు. కాబట్టి వీళ్ళు మీ దగ్గరకు వచ్చి భ్రమలో పెట్టి ఇల్లు వర్గపోరులు తీసుకొచ్చి పక్కతోవలు పెడుతున్నారు. దయచేసి వీళ్ళొక వీళ్ళని ఆలోచించి మేము మా నాన్న మా నాన్నగారి కాడి నుంచి మేము మోటార్ ఫీల్డ్లో ఉన్నాము. నిన్నాక మొన్న బిర్యానీ పాయింట్ పెట్టుకోను ఏదో లారీ యజమానులు లారీ మోటార్ ఫీల్డ్కి సంబంధం లేని తీసుకొచ్చి ఓన్లీ బలం ఉన్నది లేకుంటే మాకు ఇంకేదో ఉన్నది నేను చూపిస్తా అని వాళ్ళని తీసుకొచ్చి అసలు ఓనర్ అసోసియేషన్ సంబంధం లేకుండా అజ్మత్ అనే వ్యక్తి ఇవాళ అందరికి భయభ్రాంతులకు గురి చేసి ఎవరైనా వస్తే గతంలో కూడా గీసుకొండ పోలీస్ స్టేషన్లో వారిపైన కేసులు ఉన్నాయి, బైండ్ ఓవర్ కేసులలో మేము కూడా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా పరిగణనలో తీసుకొని వాళ్ళు ఏం చేసిల్లో చట్టరీత్యంగా దాన్ని పరిగణనలో తీసుకొని పైసలు కట్టించి లారీ యజమానుల రుసుములు వాళ్ళ వాళ్ళకి అప్పచెప్పాల్సిందిగా జిల్లా అధ్యక్షునిగా రాష్ట్ర కోశాధికారిగా కోరుకుంటూ తక్షణమే మాకు కూడా లోడింగ్ కావాలని చెప్పేసి మేము కాంట్రాక్టర్లకు కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. మా లోడింగ్ కూడా మాకు కావాల్సిందిగా మేము కూడా స్థానికులుగా మేము హెచ్చరిస్తున్నాము.